Hi friends, digital smart Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మీకు జెమినీ ప్రో వర్షన్ ఏ విధంగా తీసుకోవాలి అనే విషయాన్ని చెప్తాను. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు జెమినీ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈరోజే నాకు తెలిసినంత వరకు లాస్ట్ డేట్ అనుకుంటాను. ఇలా మీకు ఒక స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో మీకు ఇక్కడికి వెళితే upgrade to Google A I Pro ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మీకు త్రీ మంత్స్ పాటు పదకొండు రూపాయలు మాత్రమే మీకు పడుతుంది. మీకు ఇవన్నీ యాక్సెస్ ఉంటాయి. Create high quality video clips with limited access to Veo three point one అనేది మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే unlock access to premium features కూడా యూస్ చేసుకోవచ్చు అంటున్నారు. ఇంక్లూడింగ్ డీప్ రీసెర్చ్ కూడా మీరు ఏదైనా ప్రాజెక్ట్ మీద రీసెర్చ్ కూడా చేసుకోవచ్చు. Understanding large books and reports with one పదహైదు వందల పేజీలు కూడా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు బుక్స్ కూడా వాటి యొక్క రిపోర్ట్స్ కూడా తీసుకోవచ్చు అంటున్నారు అంటున్నారు. Experience our most capable A I models use చేసుకోవచ్చు ఫ్రీగా అంటున్నారు. కేవలం కూడా పదకొండు రూపాయలతో మాత్రమే. నాకు తెలిసి ఈరోజు చాలామంది మర్చిపోయి ఉంటే మిస్ అయిపోయి ఉంటారు. చాలామంది వీడియోలు కూడా చేశారు. సో ఇదే లాస్ట్ రోజు కాబట్టి నేను కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకు సమయం అనేది ఎక్స్టెండ్ త్రీ మంత్స్ వరకు మనం ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు లెవెన్ లెవెన్ రూపీస్తో. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఫ్లో మోడల్ని యూస్ చేసుకోవచ్చు. ఈ మోడల్స్ అన్నింటినీ ఏ విధంగా యూస్ చేసుకోవాలని కూడా నేను మీకు ఒక వీడియో అయితే చేస్తాను. అలాగే విస్క్ అనేది ఉంది కదా, మనం డాల్ ఈ ఉపయోగించి మనం ఇమేజెస్ క్రియేట్ చేస్తాం కదా, అదేవిధంగా ఈ విస్క్లో కూడా మనము దీనికి సపరేట్ నేను ట్యుటోరియల్ చేస్తాను. మీరు కన్సిస్టెంట్ క్యారెక్టర్ను కన్సిస్టెంట్ క్యారెక్టర్స్తో అయితే మనం ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. విస్క్ ట్యుటోరియల్ మాకు త్వరలోనే వస్తుంది. మీకు కావాలనుకుంటే కింద కామెంట్లో రాయండి. అలాగే నోట్బుక్ ఎల్ఎంఎన్ కూడా ఎలా యూస్ చేసుకోవాలి, our research and writing assistant with five X higher limits అని ఇస్తున్నాడు. అలాగే Gemini in Gmail document, Google Vids కూడా మనం ఉపయోగించుకోవచ్చు. దీంట్లో కూడా మనం వీడియోస్ క్రియేట్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్స్ యూస్ చేసుకోవచ్చు. సో అంతేకాకుండా మనకు టూ టీబీ వరకు మనకు స్టోరేజ్ కూడా ఫ్రీగా ఇస్తాను అని అంటున్నారు. చూస్తామండి. అంతేకాదు అదర్ ప్రీమియం బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఈరోజైతే నాకు తెలిసినంత వరకు లాస్ట్, ఇంత ఎవరన్నా తీసుకోకపోతే తీసుకోండి, లెవెన్ రూపీసే. అంతేకాదు మళ్ళీ మీరు తీసుకున్న తర్వాత వెంటనే మీ యొక్క మొబైల్లో పేమెంట్ యాప్లో ప్రో సబ్స్క్రిప్షన్ అనేది క్యాన్సిల్ కూడా చేసుకుంది. త్రీ మంత్స్ వరకు లెవెన్ రూపీస్ అంటే మనకు ముప్పై మూడు రూపాయల వరకు పడవచ్చు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందట. సో మీకు త్రీ మంత్స్ వాడుకున్న తర్వాత మళ్ళీ ఆలోచన చేయొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి గెట్ ఆఫర్ ఉంటుంది కదా, ఈ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ గెట్ ఆఫర్ అని మీరు యూస్ చేసుకున్న వెంటనే మీకు అడుగుతుంది పేమెంట్ ఏ విధంగా చేసు, పేమెంట్ పే విత్ యూపీఐరా, రీడీమ్ కోడా, యాడ్ కార్డా అని. నేనైతే స్కానర్తో చేద్దాం అనుకుంటున్నాను, చేసి చూపిస్తాను. సో ఆంధ్రప్రదేశ్, ఇక్కడ ఫుల్ నేమ్ అడుగుతుంది.
సో ఇక్కడ చూడండి, మనకు క్యూఆర్ కోడ్ కావాలా, ఏ విధంగా మీరు యూస్ చేసుకోవచ్చు చూడండి. స్టార్టింగ్ టుడే పదకొండు రూపాయలు, అది కూడా త్రీ మంత్స్. మనకు ట్యాక్స్ కూడా కట్ అవుతుందంట. స్టార్ట్ థర్టీయత్ జనవరి ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు నేను యూస్ చేసుకుంటాను ఇది. సో ఆ తర్వాత వచ్చి మనకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది పర్ మంత్ అంటున్నారు. సో నేనైతే మూడు నెలలు యూస్ చేసిన తర్వాత మీకు వేరే ఆఫర్ చెప్తాను. జియో కూడా కొత్త ఆఫర్ తీసుకొచ్చింది, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఈ జెమినీ ప్రోని ఫ్రీగా యూస్ చేసుకునేదానికి. అది ఏ విధంగా మనం క్లెయిమ్ ఎట్లా చేసుకోవాలో మళ్ళీ మీకు చెప్తాను. ఈ త్రీ మంత్స్ పాటు ఇది ఫ్రీగా యూస్ చేసుకోండి. ఆ తర్వాత అది మనకు పద్దెనిమిది నెలలు వస్తుంది, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వస్తుంది కదా. దీన్ని మాత్రం ఎందుకు వదిలేసుకుంటారు? చూడండి, నేను జస్ట్ క్యూఆర్ కోడ్తోనే నేను చేసుకుంటున్నాను. చూడండి, క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనకు క్యూఆర్ కోడ్ వస్తుంది, నేను స్కాన్ చేసి చేస్తానన్నమాట. ఓకే, నాకైతే త్రీ మంత్స్ పాటు జెమినీ ప్రో వర్షన్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ సబ్స్క్రైబ్డ్ అని పడింది. సో ఈ విధంగా మీరు ప్రో వర్షన్ అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఓకే ఇక్కడ చూడండి, గో టు జెమినీ. సో ఇక్కడైతే నాకు ఇప్పుడు ప్రో వర్షన్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి, టూల్స్లో క్రియేట్ వీడియో విత్ విఈఓ ఉంది కదా, ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. అంతేకాదు, మీరు గూగుల్ డ్రైవ్ చెక్ చేశారనుకోండి, ఇప్పుడు గూగుల్ డ్రైవ్లో మనకు స్టోరేజ్ చూసారా, టూ టీబీ వరకు స్టోరేజ్ అనేది వచ్చింది. అంతేకాదు, మనము విక్స్కు గూగుల్ వాళ్ళ యొక్క ఫ్లోని కూడా మనము యూస్ చేసుకోవచ్చు. గూగుల్ ల్యాబ్స్ ఫ్లోలో కూడా మనము వీడియోస్ అనేటివి క్రియేట్ చేసుకోవచ్చు. దీంట్లో ఏ విధంగా వీడియోస్ క్రియేట్ చేసుకోవాలి, విస్క్లో చూడండి, విస్క్ చెప్తాను. సో ఫ్లోలో మీరు ఇమేజెస్ని ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, విస్క్లో ఎలా ఫ్లోలో సారీ ఫ్లోలో మీరు వీడియోస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, విస్క్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఇమేజ్ ఎఫెక్ట్స్ అయితే మనకి లేదు, ఇలా యూజ్ చేసుకోవాలి. ఒకవేళ మ్యూజిక్ ఎఫెక్ట్స్ ఉంటే ప్రో వర్షన్ ఇంకా నేను టెస్ట్ చేయలేదు, ఏ విధంగా చేసుకోవాలనే విషయాలంతా మీకు నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. సో ఈ వీడియో మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అంతేకాదు, మీరు ఉపయోగించుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏమంటే, మన పర్ప్లెక్సిటీ ఏఐ వచ్చి మనకు ఫ్రీగా ఇచ్చారు కదా ఎయిర్టెల్ వాళ్ళు, ఆ విధంగానే జియో వాళ్ళు కూడా ఈ గూగుల్ జెమినీని ప్రోని ఒకటిన్నర సంవత్సరం ఫ్రీగా ఇస్తున్నారు. దాన్ని ఏ విధంగా తెచ్చుకోవాలో చెప్తాను మళ్ళీ వీడియోను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. అంతేకాదు, మా యొక్క website W W dot digital tech tree dot com వెబ్సైట్ని చూడండి ఒకసారి, కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో రాయండి, లేకపోతే మా యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you very much.